దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మీ అందరి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము పాత నిబంధన గ్రంథములో నుండి మొదటి దినవృత్తాంతముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము మొదటి నుండి పదిహేడు వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. నేను సమయానుకూలంగా మీ నిమిత్తము పదవచనం నుండి పదిహేడు వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ రండి ప్రియులారా, ముందుగా వాక్యం చదివి మనము ధ్యానంలోకి వెళదాం. ఫిలిష్తీయులు వచ్చి రెఫాయిం లోయలో దిగిరి. ఫిలిష్తీయుల మీదకి నేను పోయిన ఎడల నీ వారిని నా చేతికి అప్పగించుదువా అని దావీదు దేవుని యొద్ద విచారణ చేయగా, యెహోవా పొమ్ము, నేను వారిని నీ చేతికి అప్పగించెదనని సెలవిచ్చెను. వారు బయల్పెరాజీమునకు వచ్చినప్పుడు దావీదు అచ్చట వారిని హతము చేసి జల ప్రవాహములో కొట్టుకుని పోవున్నట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనము చేసెననుకొని ఆ స్థలమునకు బయల్పెరాజీము అని పేరు పెట్టెను. వారు అచ్చట తమ దేవతలను విడిచిపెట్టపోగా వాటిని అగ్నిచేత కాల్చివేయాలని దావీదు సెలవిచ్చెను. ఫిలిష్తీయులు మరలా ఆ లోయలోకి దిగిరాగా దావీదు తిరిగి దేవుని యొద్ద విచారణ చేసెను. అందుకు దేవుడు, నీవు వారిని తరుముకొనక వారిని తప్పించుకొని చుట్టూ తిరిగి కంబలి చెట్టుకు ఎదురుగా నిలిచి కంబలి చెట్లు కొనలయందు కాళ్ళ చప్పుడు నీకు వినబడినప్పుడు వారితో యుద్ధం కలుగుట కలుపుటకై బయలుదేరి వారి మీద పడుము. ఆ చప్పుడు వినబడినప్పుడు ఫిలిష్తీయుల దండును హతము చేయుటకై దేవుడు నీకు ముందుగా బయలు వెళుచున్నాడని తెలుసుకొనుమని సెలవిచ్చెను. దేవుడు తనకు సెలవిచ్చిన ప్రకారము దావీదు చేయగా ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల సైన్యమును గిబియోను మొదలుకొని గాజే వరకు తరిమి హతము చేసిరి. కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలీయుల ప్రదేశమునంతటా ప్రసిద్ధమాయెను. యెహోవా అతని భయము అన్యజనులకందరికీ కలగజేసెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం ఆధారం చేసుకొని దీనికి ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము దేవుడు ఆమోదించిన జీవితం. దేవుడు ఆమోదించిన జీవితం, a life approved by God అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, తూరు రాజైనటువంటి హీరాము రాజైన దావీదుకు రాజభవన నిర్మాణంలో ఎంతో సహాయం చేయడానికి ముందుకు వచ్చాడు. అనేక దేవదారు వృక్షాలను తన సేవకుల చేత పంపించడం ద్వారా గొప్ప మంద గొప్ప నగరం కట్టుకోవడానికి దావీదుకు వీలైంది ప్రియులారా. అయితే ఇవన్నీ జరిగినప్పటికీ తనను సిద్ధపరిచింది సిద్ధపరిచింది మాత్రం ప్రభువే అని, తన రాజ్యాన్ని ఉన్నతీకరించడానికి అనుమతించింది ప్రభువే అని దావీదు వినయంగా అంగీకరించాడు ప్రియులారా. కనుక ఎంతోమంది తనకు సహాయకరంగా ఉన్నప్పటికీ ప్రియులారా, అంతిమంగా దేవుడు సహాయం చేయకపోతే తాను విజయం సాధించలేని ఎరిగిన వ్యక్తిగా దావీదు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దావీదు ఒక వంశము ఎంతో అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందుతూనే ఉన్నదన్నట్టుగా ఈ లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఫిలిష్తీయులు సంధి కొరకు ఆశతో దావీదును సంప్రదించినప్పుడు బదులుగా వారికి యుద్ధమే ఎదురైంది. దావీదు దేవుని మార్గదర్శకత్వాన్ని కోరాడు, ఆయనపై పూర్తిగా ఆధారపడ్డట్టుగా ఈ లేఖనాలు గమనిస్తున్నాం. కాబట్టి దేవుడు ఆజ్ఞాపించినట్లు ఫిలిష్తీయులతో దావీదు పోరాడాడు. దావీదు ఫిలిష్తీయుల యొక్క దేవతలను, విగ్రహాలను సైతము వారి ఎదుట ఆయన ధ్వంసం చేయడానికి ప్రకటించి విజయాన్ని ప్రకటించాడు. తత్ఫలితంగా పొరుగు దేశాలు దావీదుకు భయపడడం ప్రారంభించాయని ఈ లేఖనాలు గమనిస్తున్నాం. కనుక దేవుని మద్దతుతో ఇశ్రాయేలును ఆయన బలపరుస్తూనే ఉన్నాడు, తాను కూడా బలపడుతూ ముందు కొనసాగుతున్నాడు. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజముగా నీ జీవితము దేవుడు ఆమోదించిన జీవితం వలె ఉన్నదా? ప్రతి విషయంలో దావీదు వలె నీవు నిజముగా దేవుని చిత్తాన్ని వెతకడానికి ప్రయత్నిస్తున్నావా? దావీదు ప్రతి విషయంలో ప్రభువా, నేను యుద్ధానికి వెళ్ళనా వెళ్ళకూడదా అని దేవుని దగ్గర ఆయన ఎంతో తన చిత్ దేవుని చిత్తాన్ని కోరుతున్నట్టుగా లేఖనాల్లో మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం జాగ్రత్తగా చూసినట్లయితే పది నుండి పదకొండు వచనాల ఆధారంగా దావీదు దేవుని చిత్తాన్ని కోరినప్పుడు దావీదు చేతుల్లోకి దేవుడు విజయాన్ని అందించినట్లుగా లేఖనాలు మన జ్ఞాపకం చేస్తున్నాయి. దేవుడు దావీదు ప్రార్థనకు నిలకడగా ఆయన జవాబిస్తూనే ఉన్నాడు. ఆయన రాసినటువంటి కీర్తన గ్రంథములో దావీదు ఇరవై మూడవ కీర్తనలో నిజంగా దావీదుకు దేవుడు ఎంత కాపరి అయి ఉన్నాడో ఆయన రాసిన మాటలు మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. కనుక ఆయన జీవితం అంతా దావీదు కలిగినటువంటి బలము, దావీదు దొరికినటువంటి ఆశ్రయము నిజముగా దేవుణ్ణి కేంద్రంగా చేసుకోవడం ద్వారా దావీదు పొందిన అనుభవాలు మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి మనం కూడా మన జీవితాలలో దేవుణ్ణి కేంద్రంగా పెట్టుకోవాలి, ఆయన చిత్తాన్ని అనుసరించాలి. మిగిలినవి దేవుడే చూసుకుంటాడు ప్రియులారా. కనుక దేవుడు ఆమోదించిన జీవితం దావీదు జీవితం. అందుకే ప్రియులారా, ప్రతి యుద్ధములో అద్భుతమైన విజయాన్ని అందుకున్నాడు దావీదు. కనుక నేటి ధ్యాన భాగం ప్రియులారా, మన జీవితానికి ఒక పాఠాన్ని మనం గమనించినట్లయితే రాజభవన నిర్మాణములో దేశం యొక్క సంక్షేమం పూర్తిగా దేవుని దయవలన కలిగిందని దావీదు ప్రకటించాడు. అనేక మంది సహకారులు తనకు ఉన్నప్పటికీ ప్రియులారా, అంతిమ సహాయము దేవుడే అని అద్భుతంగా దావీదు పలికాడు ఈ మాటలు. కనుక దావీదు వినయంగా ఈ మాటలు ఒప్పుకోవడం ద్వారా అడుగడుగునా దేవుడు తనతో ఉన్నాడని, విజయం యొక్క ప్రతి క్షణములో అతిశయానికి దూరంగా ఉంటూ దేవుని యందు విశ్వాసముతో కొనసాగినటువంటి జీవితం దావీదు జీవితం. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ జీవితంలో దావీదు వలె నీవు కూడా ప్రతి విషయంలో దేవుని దగ్గర నీవు ఆమోదం తీసుకుంటున్నావా? దేవుని చిత్తాన్ని వెతుకుతున్నావా? ప్రభువా, నేను వెళ్ళనా వెళ్ళకూడదా అని ప్రభువు దగ్గర ఎలాగైతే దావీదు తీర్మానం చేసుకున్నాడు ప్రియులారా, అలాగే మనం ఉండగలిగామా? నేను నా జీవితంలో ప్రతి క్షణంలో దేవుని ఉనికిని గూర్చి లేక ఉనికిని గుర్తించి ఆయన కృపకు కృతజ్ఞతలు తెలుపుచున్నానా అని ప్రియులారా, నీవు నేను ఈ రోజున వాక్యపు వెలుగులో మనం సరిచూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. దావీదు ప్రతి విషయంలో దేవుని ఆమోదాన్ని తీసుకున్నాడు గనుకనే యుద్ధంలో విజయం సాధించాడు. ప్రియులారా, దావీదు వలె మనం కూడా ప్రతి విషయంలో ప్రభువా నేను వెళ్ళాలా వెళ్ళకూడదా అని ఒక తీర్మానం ప్రియులారా మనం ప్రభు దగ్గర అడిగినట్లయితే తప్పకుండా ప్రభు ద్వారా మనము ఆమోదాన్ని పొందుకుంటాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనతో మాట్లాడుతుండగా రండి ఓ ప్రార్థన చేసుకుందాం. దైవ చిత్తానికి మనల్ని మనం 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 సమర్పించుకుందాం. దేవుడు ఆమోదించినటువంటి జీవితం వలె మన జీవితాలు ఉండాలని ప్రతి విషయంలో దేవుని నిర్ణయాన్ని మనం తీసుకోవడానికి ఈ వాక్య వెలుగులో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, నీవు నాకు చూపిన కృపను ఎల్లప్పుడూ కృతజ్ఞతతో జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీవు నాకు మాకు అప్పగించినటువంటి బాధ్యతలను నమ్మకంగా చేయుటకు నన్ను మమ్మల్ని నడిపించమని దావీదు వలె ప్రభువా, మేము కూడా ప్రతి విషయంలో మీ చిత్తాన్ని కనుగొనడానికి, మీ నిర్ణయాన్ని తీసుకోవడానికి, మీ ఆమోదం కొరకు ప్రార్థన పూర్వకంగా ఎదురు చూసే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మనం పొందినటువంటి మేలులు, అనుభవాలు ప్రియులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలుగుతాం. యేసుతో ఏకాంత సమయం అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా ప్రియులారా, నిజంగా మీరు మేలు పొందిన వారైనట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో కూడా పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. దావీదు వలె నీవు నేను ప్రతి విషయంలో దేవుని ఆమోదము తీసుకున్నటువంటి, దేవుడు ఆమోదించిన జీవితం అని పిలువబడే విధంగా జీవించగ జీవించగలిగేటువంటి కృప దేవుడు నీకు నాకు మనందరికి ప్రసాదింపచేయాలని ఆశిస్తూ ఆ దయగల దేవునికి మన మనం సమర్పించుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేసి తన ఘనమైన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.